అందరికీ నా నమస్తలండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నా ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మా పెండ్లి రోజు అండి. పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్ ఇరవై నాలుగు సాయంకాలం ఏడు నలభైకి మా పెండ్లి జరిగింది, వివాహం జరిగింది. రోజు కాకాణి వెళ్తున్నామండి భగవంతుడి దర్శనానికి, ఈశ్వరుడి దర్శనానికి. ఇగోండి మా వారు వచ్చేసి తెల్ల జిల్లేడు పూలని మాలగుచ్చారు మహాదేవుడికి. అలాగే అక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు కదా, ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల గుచ్చారనమాట. ఇది తీసుకొని మనము అక్కడికి వెళ్దాము. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను చూపిస్తాను, సరేనా?
ఈరోజు మా మ్యారేజ్ డే అండి. అందుకని ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఎంటికలు కూడా సమర్పించుకుందామని చెప్పి అనుకుంటున్నానండి. వెళ్ళి భక్తి శ్రద్ధలతోటి ఆ ఈశ్వరుని ప్రార్థించుకొని వస్తామండి.
ఓకేనండి, అక్కడికి వెళ్ళిన తర్వాత నేను చూపిస్తానండి, సరేనా? మా పెళ్లి రోజు కావున ఈరోజు మహాదేవుడి దగ్గరికి కాకాణి వెళ్తున్నాం, సరేనా? కాకాణి వచ్చేసామండి. ద్వారపాలకులను చూశారు కదా. కాకాణి అంటేనే మా వారు నేను పరిగెత్తుతామండి దర్శనానికి. అంత పట్టుమని ఒక పది నిమిషాలు కూడా పట్టదండి, పది పదిహేను నిమిషాలు కూడా పట్టదు కాకాణి రావటానికని. బండి మీదే చక్కగా వచ్చేస్తాము. ఉదయాన్నే లేవటం, త్వర త్వరగా పన్ను ముగించేసుకోవటం ఎంతో భక్తి శ్రద్ధలతో ఇష్టం అండి. ముందు చక్కగా వచ్చేసేస్తాం, ఇంట్రెస్ట్గా వస్తాం. పాదాలకు ముందు ద్వారపాలకులకు పాదాలకు నమస్కారం చేసుకున్న తర్వాతనే తర్వాత గడపలు దాటి భగవంతుడి దగ్గరికి లోపలికి మనము ప్రవేశించాలండి. ఆ గుమ్మాలకి ఆ గడపలకు కూడా చక్కగా రెండు చేతులతోటి నమస్కరించుకోవాలండి. ముందు వీడియో కోసం వీడియో తీస్తూ నేను అలా ఒక చేత్తో నమస్కరించుకుంటానండి. తర్వాత ఒక్కదాన్ని వచ్చి మళ్ళీ రెండు చేతులతో నమస్కరించుకుంటానండి. ఎందుకంటే భగవంతుడు లోపలికి బయటికి అడుగు పెడతాడు కదండి. ఈ ద్వారాలు గుండే మనల్ని చూడటానికి బయటకు వస్తాడని నా ఉద్దేశం అండి. అందుకే ఈ గడపలకు, గడప అంటే లక్ష్మీదేవి తల్లితో సమానం కదా, అందుకే ఆ గడపలకు అంత మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాం. చూసారా పార్వతీ పరమేశ్వరులు, కుమారస్వామి, అలాగే వినాయకుడు ఎలా ఉన్నారో. ముందు రాగానే వాళ్ళని దర్శనం చేసుకుంటే ఎంతో సంతోషం అండి. తర్వాత ఇక ఈశ్వరుని అప్పుడు చూసుకుంటావు. ఈశ్వరుడిని ముందు శివ పరివారాన్ని చూసుకుంటాను చక్కగా, తర్వాత ఈశ్వరుడిని దర్శనం చేసుకుంటానండి.
ఇక కేశఖండనానికి ఇక్కడ టికెట్ తీసుకుంటున్నారండి మా వారు. నలభై రూపాయలు అనమాట టికెట్. అది తీసుకున్న తర్వాత రైట్ సైడ్ ఉంటుందండి, కుడి ప్రక్కన ఉంటుందన్నమాట కేశఖండన. అలాగే చెవులు పోగులు కుట్టించుకునే వాళ్ళు కుట్టించుకోవటానికి పసి పిల్లలకి పోగులు కుట్టిస్తాం కదా, అలా పోగులు కుట్టించుకునే వాళ్ళకనమాట. ఇక ఎండ సూర్యభగవానుడు మాత్రం పేలిపోతున్నాడండి ఉదయాన్నే కూడా. ఇసుకేస్తే రాలినట్లుగా ఉన్నారండి. భక్తులు మాత్రం ఎక్కువ మంది వచ్చేసారు. పెండ్లిళ్ళు, అలాగే అన్నప్రాసాలు, అలాగే అక్షరాభ్యాసాలు అసలు ఎంత వైభవంగా జరిగాయోనండి. రెండు కళ్ళు చాలలేదండి మా వారికి నాకు. ముందు వాళ్ళను చూడటమే సరిపోయింది మాకు. ఈసారి మాత్రం ఈ విధంగా ఇక ఎంత వైభోగంగా ఎంత వైభోగంగా ఉందో రెండు కళ్ళకు కూడాను ఎంత సంతోషం వేసిందోనండి. ఇక్కడ కూడా పసిపిల్లలు ఒకటే ఏడవటం, అసలు ఎంత ఏడుస్తున్నారు పిల్లలు. మా వారు క్యూలో నిల్చున్నారు చూసారా. వాళ్ళని ఏడుపు చూడలేక తల్లిదండ్రులు వద్దు వద్దని చెప్పేసి కొంతమందిని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయారండి. మా వారికి కేశఖండన చేస్తున్నాడు. ఈ విధంగా మూడు నెలలకి మూడు నెలలకి అలా వెళ్ళి కోటప్పకొండ అంటే లేకపోతే ఇలా వైకుంఠపురం, అలా కాకాణి ఇలా వెళ్ళి వస్తూ ఉంటామండి. మూడు నెలలకి మూడు నెలలకి వెళ్ళి అలా వెంట్రుకలు ఇస్తూ ఉంటారు మా వారు. అలాగే నేను మూడు కత్తెరలు ఇస్తూ ఉంటానండి. ఎక్కడికైనా సరే అలా మా వారు నేను పరిగెత్తుతామండి. ఎప్పుడు అనుకుంటే అప్పుడు వెళ్ళిపోతాం అనమాట భగవంతుడి దగ్గరికి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఇక స్నానాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత మా వారు నేను ప్రదక్షిణ చేస్తున్నామండి. బట్టలు అవి తీసుకొచ్చుకుంటాము. ఇక తీసుకొచ్చిన తర్వాత ఇక నేను ఎటు వెంట్రుకలు మొన్నే కదా ఇచ్చింది, తిరుమ తిరుమలలో ఇచ్చానండి. ఈసారి ఈశ్వరుడి దగ్గరే ఇద్దాం అనుకుంటున్నాను. ఎక్కడైనా సరే అరుణాచలం అనుకుంటున్నానండి. భగవంతుడు ఎలా నడిపిస్తే అలా అనమాట.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
కొబ్బరికాయ, ఆవు పాలు ప్యాకెట్లు, ఆ సరంజామా అంతా కూడా దారిలో వస్తూ తీసుకున్నామండి. ఇక ఆ విధంగా భగవంతుడికి అభిషేక అది కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఇక ముందు నందీశ్వరుడికి నమస్కరించుకోవాలి కదా, ఆయన చెవిలో చెప్పుకోవాలి కదా, స్వామి మేము ఈశ్వరుడి సన్నిధికి వెళ్ళటానికి వచ్చాము, ఆయనకి చూడటానికి మాకు అనుమతినివ్వు స్వామి అని చెప్పేసి ఆయన చెవిలో మనం చెప్పుకోవాలి కదా. ముందు ఆయనకు నమస్కరించుకున్న తర్వాతే తర్వాత ఈశ్వరుడి దగ్గరికి ఆయన అనుమతిస్తాడనమాట. అప్పుడే మనం వెళ్ళి దర్శనం చేసుకుంటాం అనమాట. దగ్గరగా చూ చూడండి చక్కగా స్వామిని చక్కగా వీడియో తీశాను, మీరు చక్కగా చూసి ద నమస్కరించుకుంటారని చెప్పేసి దండం పెట్టుకుంటారని చెప్పేసి దగ్గరగా తీశానండి. తర్వాత కొబ్బరికాయ కొట్టారు మా వారు. ఇక అభిషేకం చేశారు పంతులు గారు. ఎంత ఇష్టమోనండి, వెంటనే భగవంతుడి దగ్గరికి రావాలంటే ఎంత ఇష్టమో నాకు మా వారికి. వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి వాలిపోయినట్లుగా అనిపిస్తుంది. ఇలానే కోటప్పకొండ, వైకుంఠపురం, అమరావతి, కాకాణి ఇలా వెళ్తూ ఉంటామండి. చెంబుడు నీళ్ళకైనా చెంబుడు పాలకైనా సరే భగవంతుడు అదే కోరుకునేది. బోళాశంకరుడు మనకి కోరిన వరాలు వెంటనే తీర్చేస్తాడు. బోళాశంకరుడు బంగారు కొండ తండ్రి. ఆ తండ్రి దర్శనం మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో చక్కగా చూసుకున్నామండి. అలాగే తెల్ల జిల్లేడు మాల ఉన్నది కదా, ఆ తెల్ల జిల్లేడు మాలను కూడా చక్కగా భగవంతుడిగా సమర్పించుకున్నాము. అలంకరింపజేశారు మా కళ్ళ ముందే. ఇక చూడండి అన్నప్రాసాలు చూడండి, ఇక ఎంతమందిని వీడియోగ్రాఫర్ లాగా మొత్తం వీడియో తీసేసానండి. పిల్లలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వస్తువు పట్టుకుంటూ చక్కగా బోర్లతో బోర్ల పడేసి, ఒక్కొక్కళ్ళు పొంగలి పట్టుకుంటే, ఒక్కొక్కళ్ళు బంగారం పట్టుకుంటే, ఒక్కొక్కళ్ళు డబ్బులు పట్టుకుంటుంటే చూడటానికి రెండు కళ్ళు జాలలేదండి. నాకు సంతోషం వేసింది. మాకు ఆ ముచ్చట ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాము. ఇక స్వామికి, ఆంజనేయ స్వామికి కూడా ఇక్కడ మా వారు తమలపాకులు మాల గుచ్చారు కదా, అలంకరింపజేసుకొని నేను దీపారాధన చేసుకున్నానండి. ఇక్కడే తాంబూలం పెట్టేసుకొని స్వామివారికి ఇక్కడే దీపారాధన వెలిగించుకున్నాను.
ఈరోజు మా పెండ్లి రోజు కాబట్టి వచ్చాము కా అనుకోండి. అసలు విడిగానైనా సరే ఎప్పుడు అనుకుంటే అప్పుడు వచ్చేసేస్తామండి. కాకాణి మాకు దగ్గర, అమరావతి అయినా సరే, అలాగే వైకుంఠపురం అయినా, తెనాలి వైకుంఠపురం అయినా సరే, కోటప్పకొండ అయినా అలాగే వెళ్ళిపోతామండి. భగవంతుడి దర్శనం అంటే ఇద్దరికీ అంత ఇష్టము. ఒత్తులు అనేవి నేనే చేసుకుంటానండి, నా చేతులతో నేనే అప్పటికప్పుడు చేసుకునైనా వెలిగించుకుంటా కానీ కొని వెలిగించనండి. నాకు సాటిస్ఫై ఉండదు, ఇష్టం ఉండదు అనమాట. భగవంతుడికి మన చేతులతో మనమే ఒత్తులు తయారు చేసుకొని వెలిగించుకుంటే సంతోషం వేసిద్ది కదా. చూసారా దేవుడి గుడిలో అసలుకి ఎలా ఉన్నారో భక్తులంతా కూడాను కిటకిటలాడిపోయారండి. పెళ్ళిళ్ళ దగ్గర కానీ, ఆ బాజా భజంత్రీల దగ్గర కానీ, అలాగే ఈ ప్రభలు కట్టుకొని తీసుకొచ్చారండి. ఎంత సంతోషం వేసిందో, భక్తి పారవశ్యంతో మునిగిపోయాను అనుకోండి. అలా అనిపిస్తుందండి ప్రభలతోటి, మంగళ బాజా భజంత్రీలతోటి, ఆ డప్పులతోటి ఆ విధంగా ప్రభలు తీసుకొని వస్తున్నంటే మైమరిచిపోయానండి భక్తి పారవశ్యంతో. మనం కూడా అలా చే చేయాలా, చేస్తే బాగుంటుందా అనిపిస్తూ ఉంటుంది. కానీ అనుకున్న కోరికలు తీర్చాలి కదా, అనుకున్నప్పుడు నెరవేర్చాలి కదా భగవంతుడికి. అన్నీ మంచిగా జరిగితే చేస్తాము అని అనుకోగానే మళ్ళీ అవి తీర్చాలి కదా. ఇక మనసులో అనుకు అనుకుంటానండి అలా ఎంత భక్తితోటి వాళ్ళు ఎంత చక్కగా తీసుకొస్తున్నారు, ప్రభలు కట్టుకొని ఎంత చక్కగా తీసుకొస్తున్నారు అని చెప్పేసి అనుకుంటాను. ఇక అలాగే ఉండిపోయాను అక్కడే చూస్తూ కూడా. ఇక్కడ ఇంకొక చోట ఇక్కడ అన్నప్రాసన జరుగుతుందండి బుడ్డాయనకి. వాడు అసలు ఒళ్ళో నుంచి బయటికి నవ్వు లేదు ఏమి లేదండి, అలానే ఉన్నాడు. తర్వాత ఇక్కడ వచ్చేసేసి ఇంకొకళ్ళకి ఈ విధంగా ప్రాంగణం అంతా కూడా, దేవుడి యొక్క ప్రాంగణం అంతా కూడా శోభాయమానంగా భక్తులతో ఎంత చక్కగా కళకళలాడుతూ ఉన్నదో చూసారా. పంతులు గారులకి క్షణం తీరిక లేదండి ఈరోజు మాత్రం. అలాగే ఇటు ప్రక్క అంతా కూడా ఇలా అన్నప్రాసాలు, అలాగే అక్షరాభ్యాసాలు ఈ విధంగా జరుగుతుంటే అటు ప్రక్కనేమో పెళ్ళిళ్ళు జరుగుతున్నాయండి. ఎంత వైభవంగా ఉన్నదో అసలుకి. ఇక్కడ మళ్ళీ ఈ బంగ ఈ బుజ్జికొండగా జరుగుతుంది అక్షర అన్నప్రాసన.
అలా వ్రతం చేసుకునే వాళ్ళు ఆ విధంగా. ఇక్కడ బాబు జరుగుతుంటే అటు బంగారు తల్లికి జరుగుతుంది, బుజ్జి తల్లికి. ఈ విధంగా ఎంత సంతోషం వేసిందో, ఎంత ఆనందం వేసిందోనండి అందరినీ ఈ విధంగా చూస్తుంటే, భక్తులందరినీ. అక్కడ చూసారా పిల్లలు పెద్ద గంటను ఎలా మ్రోగిస్తున్నారు. పిల్లలు కదండి, ఒక చోట ఉండరు కదా. ఇక్కడ కళ్యాణాలు, ఇటు సైడ్ అంతా కూడా కళ్యాణాలు జరుగుతున్నాయండి, వివాహాలు. మంగళ వాయిద్యాల మధ్య ఈ విధంగా. ఇక్కడ పెళ్లి కూతురు ఒక్కతే ఉన్నది, పెళ్లి కొడుకు ఇంకా రెడీ కాలేదనుకుంటా. ఈ విధంగా అందరి ముఖాల్లో సంతోషం వెళ్ళి విరుస్తుందన్నమాట, ఆనందం తాండవం చేస్తుంది. ఇక్కడ అలాగే వ్రతాలని, హోమాలని ఈ విధంగా జరుగుతున్నాయి. ఇక్కడ కన్యాదానం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ఎంతో సంతోషం వేస్తుంది కదండి, ఎప్పటికప్పుడు ఎంతో ముచ్చట వేస్తుంది కదా. ఆ కళ్యాణం, ఆ వివాహాలు జరుగుతుంటే మనకి మన మనకి గుర్తుకొస్తాయి కదా ఆ ఆ స్వీట్ మెమరీస్ అన్నీ కూడా. మా పెళ్లి రోజు ఇరవై నాలుగో తారీఖు, ఈరోజు ఎన్ని ఎన్ని వివాహాలు జరుగుతున్నాయి, అలాగే ఎన్ని అన్నప్రసాదాలు జరుగుతున్నాయి. ఈరోజు చాలా మంచి రోజు అనిపించిందండి. అదిగోండి బుజ్జికొండ బంగారు కొండ ఎలా అందుకుంటున్నాడో చూసారా, ఎంత ముచ్చటేసిందో, ఎంత సంతోషం వేసిందోనండి. ఏం పట్టుకుంటాడా ఏం పట్టుకుంటాడని తల్లిదండ్రులు ఆతృతతో ఎదురు చూస్తూ ఉంటాం కదా. అందరినీ చూస్తూ మా వారు నేను ఈ స్తంభానికి ఆనుకొని కూర్చొని వీడియో అది తీస్తూ కూర్చున్నామండి. మాకు ఎప్పుడు ఆ అదృష్టం వస్తుందా అని ఎదురు చూస్తున్నాము, భగవంతుడు ఎప్పుడు ప్రసాదిస్తాడని వెయిట్ చేస్తున్నాం అన్నమాట. కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదన్నట్లుగా బిడ్డలు కూడా అంతేనండి. మా చిన్న పాప గాయత్రికి కూడా ఇక్కడే అన్నప్రాసం చేసామండి. ఎంత చక్కగా ఎంత వైభోగంగానో జరిగింది అప్పట్లో. అమ్మ నాన్న అంతా ఉండి చక్కగా అన్నీ చక్కగా చేసాము. ఆ ముచ్చటంతా కూడా గుర్తు చేసుకొని సంతోషపడ్డామండి మేము. చూసారా భక్తులు ఎలా తీసుకొస్తున్నారు ప్రభలు తీసుకొని భక్తులు.
ఇక పెండ్లు అయిన తర్వాత దంపతులు ఇద్దరు కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఆ విధంగా ప్రదక్షిణ చేస్తున్నారు. ఇక్కడ మళ్ళా అక్షరాభ్యాసం జరుగుతుంది ఒక పాపకు. ఈ విధంగా గుడి ప్రాంగణం అంతా కూడా మారు మ్రోగిపోతున్నాయండి భక్తులతోటి. పొంగళ్ళు నెత్తి మీద పెట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ప్రభలు కట్టుకొని ఎంత ఆనంద డోలికలలో మునిగి తేలారు అన్నమాట భక్తులు. వాళ్ళ బంధువర్గాలంతా వస్తారు కదా, ఆ విధంగా ఇక్కడ వివాహం జరుగుతుందండి, కళ్యాణం జరుగుతుంది. ఇక ప్రాంగణం అంతా కూడా కొంచెం కూడా ఖాళీ లేదండి, కొద్దిగా కూడా గ్యాప్ లేదు. వెనక ప్రక్కన అనమాట, వెనక భాగంలో దేవాలయం వెనక భాగంలోనమాట ఈ కళ్యాణ మండపాలు ఏర్పాటు చేశారు. మంగళ వాయిద్యాలతోటి మారు మ్రోగిపోయినాయండి ఈరోజు మా పెళ్లి రోజు. అలాగే ఎన్ని పెళ్ళిళ్ళు జరిగాయో ఈరోజు, అసలు ఎంత శుభదినమో ఈరోజు అనిపించిందండి. చాలా సంతోషం వేసిందండి, చాలా ఆనందం వేసింది. సాయంత్రం వరకు ఉండేసి మా వారు నేను మళ్ళా సాయంకాలం స్వామివారిని దర్శనం చేసుకుని దీపం చూసి చక్కగా ఇంటికి వచ్చేసేసామండి.
ఇదిగోండి ఈరోజు మా మ్యారేజ్ డే అండి. మా ఇద్దరి కుమార్తెలు, not only కుమార్తెలు, మా తల్లులు మా తండ్రులు ఇద్దరు గిఫ్ట్గా పంపించారండి మాకు ఈరోజు. ఇదండి మరపురాని సన్నివేశం ఇదే మాకు.
మా దేవతలండి, మేము వాళ్ళకి తల్లిదండ్రులం కాదండి, వాళ్ళే మాకు తల్లిదండ్రులు అనమాట. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో ఈ జన్మలో మాకు కలిగారనమాట. ఆ బంగారు తల్లులు దేవతలు స్వర్గంలో ఉండాల్సిన వాళ్ళు భూలోకానికి వచ్చారనమాట. మాకు ఇది గిఫ్ట్గా ఇచ్చారు.
మా స్వీట్ మెమరీ. ఇలానే మ్యారేజ్ డే, ప్రతి మ్యారేజ్ డేకి కూడా ఏదో ఒకటి మాకు సర్ప్రైజ్గా పంపిస్తారు, సర్ప్రైజ్ చేస్తారనమాట. మా బంగారు తల్లులు, మా దేవతలు, మా లక్ష్మీదేవి తల్లులు, సరస్వతీదేవి తల్లులు, పార్వతీమాత అంతా వాళ్ళేనండి తల్లిదండ్రులు. చూసారా, బాగున్నదా? మా వెడ్డింగ్ యానివర్సరీకి, మా పెండ్లి రోజుకి మా బిడ్డలు మాకు ఇచ్చిన బహుమతి అన్నమాట ఇది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, సరేనా? కాకాణి వెళ్ళొచ్చామండి. రీఫ్రెష్ అయిపోయిన తర్వాత మా వారు వెంట్రుకలు కూడా ఇచ్చారు, ఈరోజు గుర్తుగా ఉంటుందని చెప్పేసి. రీఫ్రెష్ అయిన తర్వాత వీడియో చేస్తున్నామండి. నచ్చిందా, బాగుందా?
మా బిడ్డల గురించి మేము చెప్పుకోకూడదు కానండి, ఇంకంతే. కొంతమందికి అనుకోవచ్చు ఇట్లా ఇట్లా చెప్పుకున్నారని, అవన్నీ కాదులేండి, ఇంకా చెప్పుకోకూడదు అంతే. ఓకేనండి, ఇదేనండి మా హార్ట్లు, ఇద్దరు మా హార్ట్లు, మా కళ్ళు.
మంచి మాకు రెండు కళ్ళు.
హార్ట్ రెండు భాగాలు ఉంటాయిగా, రెండు భాగాలు చెరో భాగం అండి. కళ్ళు రెండు కళ్ళు చెరో కన్ను అండి. ఎందుకని మేము చెప్పలేము, చెప్పడానికి మాటలు రావు కదండి.
ఈ జనరేషన్లో మా చెప్పిన మాటలు విని, తల్లిదండ్రులు చెప్పిన మాట విని, బుద్ధిగా చదువుకొని మేము చెప్పిన బాబులను తీసుకొస్తే వాళ్ళతో వివాహం చేసుకొని చక్కగా హాయిగా ఉన్నారండి. మన తల్లిదండ్రులకు అదేగా కావాల్సింది. అంతకన్నా కావాల్సిన భాగ్యం ఏముంటుందండి? మనం చెప్పిన మాటలు బిడ్డలు వింటే మనకెంత సంతోషం, ఆనందం. కన్నందుకు, పెంచినందుకు, వాళ్ళు ఉద్ధరిస్తున్నందుకు అంతకన్నా కావాల్సింది ఏముందండి ఈ జన్మకిక? స్వర్గంలో ఉండవలసిన వాళ్ళు భూలోకానికి వచ్చారండి, మా కోసం వచ్చి ఉంటారు. బహుశా ఎన్ని జన్మల పుణ్యం చేసుకుంటేనో వాళ్ళు మాకు కలిగారండి. అడుగడుగున అనుక్షణం కూడా మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. ఇన్ని సంవత్సరాలు మేము బాధ్యతగా కని పెంచి పెద్ద చేసి వాళ్ళ చదువులు అలాగే ఎలా మేమిద్దరం కష్టపడ్డాము, ఇక నుంచి వాళ్ళు మాకు తల్లిదండ్రులుగా బాధ్యతగా చేసి వాళ్ళు చేపట్టి ఎనభై ఏళ్ల అనుభవశాలులుగా మాటలు చెప్తారండి. ఇన్నాళ్ళు మా మాటలు విన్నారు కదా, ఇక నుంచి వాళ్ళ మాటలు మేము వినాలి కదా.
వినాలండి, వినాలి కదా కదా వినాలి, ఇంకంతే
వినాలి, అది
వినాలండి.
మంచి
ఎందుకంటే నడిపిస్తుంది వాళ్ళు, వాళ్ళు మేము నడిపించాము, ఇప్పుడు మమ్మల్ని నడిపిస్తున్నారు.
వాళ్ళు మనం
చేతులు పట్టుకొని, మా ఏలు పట్టుకొని ఇట్లా నడవండి, ఇట్లా నడవండి మమ్మీ అని చెప్పి మాకు చూపిస్తున్నారు.
అలా చూపిస్తున్నారు.
Thank you my daughters.
Ramayya తండ్రి గాయత్రీదేవి రామ రామ అని చెప్పేసి పిలుచుకుంటానండి పెద్ద అమ్మను, చిన్నమ్మ గాయత్రి మాత. ఇద్దరు తల్లిదండ్రులు ఇంట్లోనే కొలువై ఉంటారు. ప్రతిక్షణానుక్షణం రామనామ జపం చేసుకుంటాం, అలాగే అమ్మ గురించి జపం చేసుకుంటాం. నా తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రులుగా భావిస్తానండి. ఆనంద బాష్పాలు వస్తున్నాయి, ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. తల్లిదండ్రులుగా చెప్పుకోకూడదండి, ఎక్కువ చెప్పుకోకూడదు. తల్లిదండ్రుల దిష్టి గడప దాటి లోపలే ఉంటుంది అంటారు, బయటికి పోదంటారు. చదువులోనైనా సరే, సంస్కారంలోనైనా సరే, జ్ఞానంలోనైనా సరే, బుద్ధిలోనైనా సరే వాళ్ళకు వాళ్ళే సాటండి. మాలో మా కుటుంబాల్లో వాళ్ళనే దేవతలుగా చూస్తారండి మా వాళ్ళంతా కూడా. ఎందుకంటే వాళ్ళ యొక్క జ్ఞానం, బుద్ధి కానీ, వాళ్ళ యొక్క నేచర్ కానీ మొత్తం కూడా అలా అందరూ చూశారు. అందుకోసం వాళ్ళ దేవతలుగానే చూస్తారు. అంతకన్నా మా తల్లిదండ్రులకు కావాల్సిందే ఉందండి.
నేను చెప్పేదేనండి, మా బిడ్డ గురించి మేము ఎక్కువ చెప్పుకోకూడదండి, చెప్పుకోకూడదండి. వాళ్ళు అట్టన్నారు ఇట్లా అని చెప్పుకోకూడదు వాళ్ళకి మనం.
అవును,
వాళ్ళ నుదుటి రాత, మా నుదుటి రాత, అంతేనండి. మధ్యలో భగవంతుడు ఉంటాడు. మంచి వాళ్ళకి మంచి జరిగిద్ది, చెడు వాళ్ళకి చెడే జరుగుతుంది, అంతేనండి. మేము నడిపించాము, వాళ్ళు నడిచారు, ప్రయోజకులయ్యారు.
ఏదైనా అంతే. విన్నారు, మేము చెప్పిన మాటలు విన్నారు, తూచా తప్పకుండా పాటించారు, అడుగడుగున అనుక్షణం కూడా పాటించారు. భగవంతుడు పూలబాట వేశాడు వాళ్ళకి. తల్లిదండ్రులు మించిన దైవం లేదు కదండి. భూమి మీద కనపడేదే తల్లిదండ్రులు కదా. అలా ఆ విధంగా ప్రతి క్షణం కూడా తల్లిగా నేను చెప్పుకున్నాను, తండ్రిగా తను చెప్పుకున్నారు, బాగా చెప్పారు. ఆ విధంగా విన్నారు, చదువులు చదివారు, డిగ్రీలు పొందారు, పీజీలు చేశారు, క్లాసుల్లో ఫస్ట్, అలాగే జ్ఞానంలో ఫస్ట్, చదువుల్లో ఫస్ట్, సంస్కారంలో ఫస్ట్, అన్నిట్లో ఫస్ట్, హండ్రెడ్ హండ్రెడ్. అంతకన్నా కావాల్సింది జన్మకి ఇంకేముంటుందండి.
ఓకేనండి, thank you అండి. మీతో మేము పంచుకున్నాం, మా మెమరీస్ కూడా మీకు చెప్పుకున్నాం, మా బిడ్డ గురించి మీకు చెప్పుకున్నాం.
మీతో షేర్ చేయదలుచుకున్నాం, చెప్ చెప్పుకోదలుచుకున్నాం చెప్పుకున్నాం.
అవునండి, thank you అండి.
బాగుందండి, నచ్చిందా? ఇదేనండి ఈరోజుటి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.
నమస్తేనండి.